శ్రీ శ్రీ రాధా దామోదర భగవానికి జై.
జై.
హరే కృష్ణ అండి. మనం ఇప్పుడు విజయవాడ ఇస్కాన్లో ఉన్నాం. ఈ నెల చాలా విశేషం. అంటే మన తెలుగు వాళ్ళం రెండో తారీఖు నుంచి మన కార్తీక మాసం, కానీ మన బృందావనం లెక్క ప్రకారం మాకు ఆల్రెడీ వారం అయిపోయింది. ఇలా దామోదర అంటే దామ అంటే తాడు, ఉదరం అంటే పొట్ట, వినపడదు. ఈ పొట్టకి ఈ తాడుతో కట్టేసిన నెల ఇది. దామోదర కార్తీక దామోదర మాసం. యశోదామాయి యొక్క ప్రేమ అలా బంధించింది. చాలా అద్భుతంగా ప్రతి ఇస్కాన్లో ప్రపంచమంతా ఉదయం సాయంత్రం నేతి దీపంతో ఆయనకి హారతి ఇస్తారు. ఈ దామోదర హారతి అంటారు. కుదిరిన వాళ్ళు అన్ని చోట్ల ఎక్కడైనా వెళ్ళండి. ఇక్కడ మన కరకట్ట మీద ఉంది టెంపుల్. ఈవినింగ్ సెవెన్ కట్ల హారతి ఉంటుంది. Eighteenth October to fifteenth November ఏంటిది అది eighteenth October to fifteenth November వరకు ఇది కరకట్ట మీద. అక్కడ స్క్రూ బ్రిడ్జి మీద కూడా ఉంది విజయవాడలో. ఇంకా మీకు తెలుసు తిరుపతిలో ఉంది, హైదరాబాద్లో ఉంది, వరంగల్లో ఉంది, నెల్లూరులో ఉంది, అలా శ్రీకాకుళంలో అన్ని చోట్ల ఎక్కడ కుదిరితే అక్కడ వెళ్ళండి. కుదిరినా కుదరకపోయినా ఇంట్లో అయినా రాధా దామోదరకి దామోదరాష్టకం అని ఉంటుంది, నెట్లో కొట్టినా వస్తుంది, చక్కగా పాడుకోండి. అది పద్మపురాణంలో అది. చలికాలము, దీపము, స్నానము, కృష్ణానది పక్కనే ఉన్నాం. ఇవన్నీ మనలో సత్వగుణాన్ని పెంచుతాయి. ఉదయమే మూడు పదిహేనుకి ఎప్పుడో లేచి స్నానం చేసి ఇక్కడ హారతి చూసుకుని వచ్చాం. అంటే ఇప్పుడు తలుపులు వేసారు, హారతి అయిపోయింది, జపం చేస్తున్నారు భక్తులు. ఇలా తమసోమా జ్యోతిర్గమయ చెప్పారుగా, తమసోమా జ్యోతిర్గమయ అంటే చీకటి నుంచి నన్ను వెలుగు వైపు తీసుకెళ్ళు. ఇలా మనం ఉత్సవం చేయడం వలన ఈ కార్తీక మాసం అంతా భగవంతుడితో సంబంధం ఏర్పడి, భక్తులతో సంబంధం ఏర్పడి, మనలో ఉన్నటువంటి మలినాలు పోయి శారీరక మానసికంగా కూడా మనం బాగుంటాం. ప్రయత్నం చేస్తారా? ఎంత బాగుందో చూడండి అలా ఒకసారి. పచ్చని ప్రదేశం, ప్రశాంత వాతావరణం, మీరు చూడొచ్చు. ఆనందకరమైనటువంటి మంచి వాతావరణంలో ఉన్నాం మనం. ఈ వాతావరణంలో మంచు, తెలి మంచు కురిసింది, తలుపు తీయవా ప్రభూ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ రామ రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ రామ హరే కృష్ణ హరే
ఇవి టైమింగ్స్ ఇంచుమించుగా ఏ ఇస్కానైనా ఇదే టైమింగ్స్. మీరు ఒకసారి చూడండి ఎంత మంచి వాతావరణంలో ఉన్నామంటే మీరు ఆస్వాదించాలి, అనుభవించాలి.
హరే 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 హరే
చుట్టూ కొండలు, నది, పొలాలు, పచ్చదనం. ఇది మన దేశ వైభవం. నెమ్మదిగా తిన్నానా, నెమ్మదిగా.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
మొన్న ప్రభు ఎక్కడ దాకా వచ్చింది నీళ్ళు?
అక్కడ ఇంచుమించు మన ఆ ట్యాంక్ ఉంది చూసారా, ఆల్రెడీ మనకి డీటెయిల్స్ తడిసాయి కదా, తీశారు కదా, రాధాశ్యామ్ తీశారు,
విగ్రహాలు తడిచిపోయాయి అన్ని నీళ్ళు.
విగ్రహాలు తడిశారు, తీశారు తీశారు మార్చారు, మా మా మార్చారు.
మరి పక్కనే ఉన్నాం కదా నైనా, పక్కనే కదా,
అదమ్మా అంటే ఇంచుమించు ఫస్ట్ ఫ్లోర్ ఆల్మోస్ట్ ఆల్ మునిగిపోయింది.
ఉన్నదే నదిలో కదా.
అదిలే కదా. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే
ఆయన శివస్వామి గారిది అంతే,
అదే పరిస్థితి.
దాదాపు మూడు లక్షల రూపాయల ఫుడ్ గ్రెయిన్స్.
అసలు అసలు ఎప్పటికైనా ఎప్పటి ఎప్పటికైనా ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్లోకి స్వామిని షిఫ్ట్ చేస్తే కిందంతా పార్కింగ్కి ఇచ్చేస్తే తప్ప అంతకు మించి అవకాశం లేదు.
ఇది బుద్ధి, ఇది బుద్ధి, ఇది బుద్ధి.
కరెక్ట్. హరే కృష్ణ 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 హరే కృష్ణ హరే
ఇది చెప్పాలి వాళ్ళ బుద్ధి. సో కరకట్ట ప్రశాంతం చూడండి, అంతా గ్రీనరీ.
హరే కృష్ణ హరే
ఎప్పుడైనా మీరు ఒక విషయం గమనించండి, ఎవరికైనా ఏదైనా లేకపోతే ఆ లేని దాని పట్ల ప్రేమైనా కలుగుతుంది, ద్వేషమైనా కలుగుతుంది.
హరే కృష్ణ హరే కృష్ణ అంతే. బొమ్మ బొరుసు రెండేగా ఉండేది అంతే.
మీరు చూడండి, అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఎన్నో దేవాలయాల ధ్వంసం, అంటే వెయ్యాల నుంచి మన ముత్యాలమ్మ గుడి దాకా. ఎందుకు అలా? రాత్రి కూడా ఇంటర్వ్యూలో ఏమిటి దీనికి ఏమంటారు, ఏమనేది ఏముందమ్మా, భలే దాని వెయ్యేళ్ళ ప్రాక్టీస్ అది. ఇప్పుడు ఈ పచ్చదనం వాళ్ళకు ఉండదు కదా, వాళ్ళకు ఓన్లీ వెచ్చదనం, దాని నుంచి వచ్చిన పెచ్చదనం. ఎర్రరెడ్డి నాన్న అంతేగా.
హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఇంత సంతోషించడం, ఆస్వాదించడం, ఆనందించడం సత్వగుణం
అంటే మాకు లేని సంతోషం మీకు ఎందుకు ఉండాలి కదా
మీకెందుకు ఇవ్వాలి? ఆ కారణం చేత వాళ్ళు ప్రపంచవ్యాప్త విధ్వంసం.
అంతే.
మీరు మీరు you believe me, రాత్రి వీడియో ప్రభు, you believe me నాన్న, మీరు నమ్మరు. రే వీడియో చూస్తే కానీ మీరు నమ్మరు. ఓ బాక్స్లా ఉందిరా రెడ్డి, ఓ బాక్స్ ఏదో తెచ్చుకున్నాను అనుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును
మెట్రో రైల్లో ప్రభు వాడు ఇలా జిప్పులు తీశాడు, వాడి జిప్పు తీశాడు, అందరి ముందు కూర్చున్నాడు టాయిలెట్. ఆ టాయిలెట్ అది
అవును
టాయిలెట్ బాక్స్, టాయిలెట్ కూర్చునే టాయిలెట్ సీట్ ఉంటుందిగా, అది బాక్స్లో తెచ్చాడు, దాన్ని తీసాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పబ్లిక్లో అందరి ముందు కూర్చున్నారు ఇంగ్లాండ్లో, మెట్రో రైల్లో ఇంగ్లాండ్లో.
అవును. ఇంగ్లాండ్. హ్మ్. అంటే నువ్వు ఎక్కడైతే దాన్ని తట్టుకోలేక చీయని దూరంగా వెళ్తావో దాన్ని వాడు ఆక్యుపై చేస్తాడు.
వాడు ఆల్రెడీ అందరూ పాపం లేచి వెళ్ళిపోయారు ఆడవాళ్ళందరూ.
అంతే. వెరీ సింపుల్. సింపుల్ లాజిక్ కదా!
మీకు అర్థమైందా?
అప్పుడేం చేయాలి మనం? పంది పిల్లల్ని క్యారీ చేసుకొని కుక్క పిల్లల బదులు ఆ!
ఇదొక్కటే
ప్రొటెక్ట్ చేసుకోవాలి.
ఇదొక్కటే మార్గంలో ఉంది.
అంతే, వేరే ఏం వాస్తవం.
ఈ జోక్ కాదు. రే రే నాన్న, ఇజ్రాయిల్లో నాయనా ఈ మీకు ఈ ఇంత ప్రశాంత వాతావరణంలో ఏం చేయలేని పరిస్థితి.
హరే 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 కృష్ణ హరే
ఈ శబ్దాలు, మనిషి నిద్రలేస్తే చాలు ఇగో శబ్దాలు వస్తాయి. అందుకనే మనిషి నిద్రలేవని టైంలో మనం నిద్రలేచి హారతికి రావాలి.
హరే కృష్ణ
సరే, మొన్న ఇజ్రాయిల్లో ఇజ్రాయిల్లో వాళ్ళు ప్రతి తోటాకి పంది కొవ్వులో ముంచి
హరే కృష్ణ హరే ఆ! కొవ్వులో ముంచేస్తున్నాడు. అంతే. అదే కరెక్ట్.
ప్రపంచానికి ఇంతకంటే ఇంకే మార్గం కనపట్టలేదు.
చేసేదేం లేదు. ఎందుకంటే ఇప్పుడు వైరస్‌కి వ్యాక్సిన్ ఎయాల్సిందే కదా! ఆ వ్యాక్సిన్ వాళ్ళకి అదే కరెక్ట్. హరే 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 కృష్ణ.
ఎంత దారుణం. <laughs> మారాలి. ఎవరు మారాలి? వాళ్ళు మారాలని కోరుకోకు రాస్కల్.
లే లేదు కనీసం కనీసం వర హ్మ్.
నువ్వు మారు, నువ్వు మారు, నువ్వు మారు.
కనీసం వరాహస్వామి టీ షర్ట్‌లన్నా ఇంక మనం వేసుకోక తప్పదు. సెల్ఫ్ ప్రొటెక్షన్ అంతకు మించి వేరే లేదు.
నేను ఒక వీడియోలో చూసిన గురూజీ, మయన్మార్ బ బుద్ధిస్టులు ఉంటారు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దేవుళ్ళే.
కదా, వాళ్ళు పందులు పెంచుకుంటున్నారు గురూజీ, మగ పందులు ఉంటాయి.
ఏ ఇప్పుడు చెప్పేదేంటి? ఆయన చెప్పేదేంటి అర్థం కాలే నాన్న. దా దా నాన్న పోలే చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
హరే హరే
హరే హరే
హరే హరే
హరే రామ
హరే రామ
హరే రామ
హరే రామ
హరే రామ
హరే రామ
రామ రామ
రామ రామ
రామ రామ హరే హరే.
హరే హరే. శ్రీ శ్రీ రాధా శ్యామ్ సుందర భగవాన్ की,
జై
జై
राधा दामोदर भगवान की, श्रील प्रभुपाद की,
జై జై
జై జై
श्रील गुरुदेव की, श्रीपाद महाराज की,
జై జై
జై జై
हरिनाम संकीर्तन की, हरे कृष्ण महामंत्र की,
జై జై
జై
श्रीमद् भक्ति स्वरूप दामोदर महाराज की,
జై.
జై.
यथा गौर प्रेमानंदे.
హరి హరి బోల్.
హరే కృష్ణ సార్.
హరే కృష్ణ
మీరు ఎక్కడి నుంచి సార్?
హరే.
బాగున్నారు స్వామి?
బాగున్నాను నాన్న. మీరు ఎక్కడి నుంచి సార్?
ఇప్పుడు వచ్చారు ఇక్కడికి?
మొన్న వచ్చాం, తెల్లారు హారతికి వస్తాం.
ఉమ్. భారత్కి వస్తారా?
ఎప్పుడున్నా ఇక్కడికి వస్తే
ఆ, ఓకే, బాగుంది. గురూజీ గారు, గురూజీ గారా?
పాటలు
ఆఫ్ చేయండి అది.
ఫోన్ వస్తుంది ఆయన పాపం.
ఆ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, మళ్ళీ చేస్తా.
మాట్లాడు మాట్లాడు.
విజయవాడే.
ఆహా, ఎక్కడ మీ చర్చి?
నాకు ఇంకా చర్చ ఏం లేదు, ఆ, కట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం.
ఇంకా లేదు.
మీ వెబ్సైట్లో మీ వీడియోస్ అన్ని చూస్తూ ఉంటాను నేను స్టార్టింగ్ నుంచి.
కోరుకుని ఎలా ఉంటారు సార్?
మీ సబ్స్క్రిప్షన్ కూడా ఏదో ఉన్నట్టుంది నాకు, నా చూసానా లేదో.